ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్స్, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు కూడా మనం ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ మంత్రం ఎందుకు, ఎలా ఉపయోగపడుతుంది మనకు అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్లో ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే అద్భుతమైన మంత్రం అండి. ఆ మంత్రం ఎందుకోసము అంటే, ఎవరైతే మన నుండి విడిపోయి మనకు దూరంగా, మనతో మనస్పర్ధలు, అలాగే గొడవలు, మనమంటే ఇష్టం ఉండి కూడా మనతో దూరంగా ఉంటూ ఉన్నారో అలాంటి వారిని మనకు దగ్గర చేసేటువంటి ఈ గొప్ప మంత్రం అన్నమాట. బీజాక్షరాలతో కూడినటువంటి ఈ మంత్రాన్ని గనక మనం ఒక మూడు రోజుల పాటు ఒక రెండు నిమిషాల చొప్పున మనం చెప్పుకున్నట్లయితే తప్పకుండా మరు క్షణాల్లోనే ఆ వ్యక్తి నుండి మీకు ఏదో ఒక సంకేతం అనేది వస్తుంది. అంటే ఒక ఫోన్ చేయటం కానీ, లేదంటే ఒక మీ నంబర్ అనేది ఆ వాళ్ళ ఫోన్లో బ్లాక్ చేసి ఉన్నా కూడా ఆ బ్లాక్ అనేది తీసేసి మీకు మెసేజ్ పంపడం, కాల్ చేయటం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా వారాహి అమ్మవారి మంత్రాలని మనం ఉపయోగించి ఎన్నో ఎన్నో సమస్యల నుంచి మనం గట్టెక్కిన మంత్రాలు అనేటివి మనకు ఎన్నో ఉన్నాయి. అలాంటి మంత్రాలన్నీ కూడా మనకు వారాహి అమ్మవారిని తలుచుకుంటూ మనం చెప్పుకుంటూ ఉన్నట్లయితే మనకు జరిగినవన్నీ అద్భుతాలేనండి. అలాంటి అద్భుతాల్లో ఇది కూడా ఒక అద్భుతం. ముఖ్యంగా భార్యాభర్తలు ఎన్నో రోజులుగా కలిసి ఉండి, ఎన్నో సంవత్సరాలుగా కలిసి జీవించి ఒక్క చిన్న మాటతో ఈగో వల్ల వాళ్ళకి మనస్పర్ధలు అనేటివి రావటం వల్ల వాళ్ళు దూరంగా ఉండటం అనేది జరుగుతుంది. అలా దూరంగా ఉన్నప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది, వాళ్ళకి భార్యకి అనిపిస్తుంది పలికితే బాగున్ను, పలకరించుకుంటే బాగున్ను, దగ్గర చేరితే బాగున్ను అని. భర్తకు కూడా అలానే అనిపిస్తుంది. కానీ వాళ్ళకున్న ఈగో ప్రాబ్లమ్స్ అనేటివి వాళ్ళని దగ్గరికి కలుసుకోనీయకుండా చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి ఈగోస్ అన్నింటినీ కూడా మనం దాటి మన మనసు అనేది వాళ్ళని దగ్గర చేర్చుకోవాలి అనే గట్టి ఉద్దేశంతో మనం ఏదో ఒకటి చేయడం వల్ల వాళ్ళు వచ్చి మనతో మాట్లాడడం కానీ, మన మనసే మనం మార్చుకొని వాళ్ళతో మనం మాట్లాడడం, వాళ్ళని దగ్గర చేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఏ విధంగా అయినా సరే ఒక మిరాకిల్ లాగా మనకు ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని చెప్పుకున్న క్షణాలు కావచ్చు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఒక రోజు, రెండు రోజుల లోపల కూడా మీకు అద్భుతంగా మీరు ఇష్టపడే బంధం అనేది మీ దగ్గరకు చేరుతుంది. అది ఏ బంధమైనా. ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్ కానివ్వండి, నిజంగా అండి మనకు హాస్టల్స్లో ఉన్న చాలామంది పిల్లలు ఫ్రెండ్స్తో వాళ్ళకి అక్కడ స్నేహమే అవసరం. మనం ఇంటి నుంచి దూరంగా ఉన్నప్పుడు వాళ్ళకి స్నేహితులే వాళ్ళకి దగ్గర అనమాట. అంతే కదా, ఒకరికొకరు ఫ్రెండ్గా ఉండటం, స్నేహంగా ఉండటమే వాళ్ళకి ఇంకా అక్కడ ఎవ్వరు అమ్మా నాన్న అనేది ఉండరు. అలాంటి ఒక మంచి ఫ్రెండ్స్ మధ్య ఒక చిన్న తగాదా వల్ల, చిన్న మనస్పర్ధ వల్ల దూరమై ఉన్నా కూడా అలాంటి ఫ్రెండ్స్ అనేది దగ్గర కావాలి, ఆ ఫ్రెండ్ నాకు దగ్గర కావాలి అనే ఒక గట్టి సంకల్పంతో ఉంటారు. ఇలాంటి మంత్రాలు అనేటివి చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రం అనేది చెప్పుకొని వాళ్ళకు దూరమైనటువంటి బంధాన్ని వాళ్ళని దగ్గరకు చేసుకునేటువంటి మంత్రం. అలాగని ఎవరో మనకు తెలియని వ్యక్తిని మనం వశం చేసుకోవాలి, మన దగ్గర చేర్చుకోవాలి అంటే అలా కుదరదు. మనకు తెలిసిన వ్యక్తి, మనమంటే ఇష్టపడే వ్యక్తి, మనల్ని ఇష్టపడే వ్యక్తులు మనకు కొంచెం దూరంగా ఉన్నప్పుడు, వాళ్ళ మధ్య గొడవలు వచ్చి దూరంగా ఉన్నప్పుడు, అలాంటి సమయంలో అలాంటి వ్యక్తుల కోసం మనం చేసే ఈ పరిహారం అంటే ఈ మంత్రాన్ని మనం చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత ఈ మంత్రాన్ని ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మీరు ఈ విధంగా ఒక బుక్లోనైనా కూడా మనం రెండు నిమిషాల సేపు రాసుకోవచ్చు. మనం చెప్పుకునే దానికంటే కూడా రాసుకున్న మంత్రాలకి చాలా మహిమ అనేది ఉంటుంది, చాలా పవర్ ఉంటుంది, చాలా పవర్ఫుల్ అలాగే శక్తివంతమైన ఈ మంత్రాన్ని, బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని రెండే రెండు నిమిషాల సేపు మనం, అది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీకు ఏ సమయంలో మీరు ఖాళీగా ఉంటారో దీనికంటూ నియమ నిబంధనలు అనేటివి ఏమీ లేవండి. నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చా అంటే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చా అంటే చెప్పుకోవచ్చు. కానీ మీరు మీ ఇష్టపడే బంధం కోసం, దగ్గర చేసుకోవడం కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళ మీద ప్రేమతో ఇష్టంతో చేస్తున్నారు కాబట్టి కొంచెం మనం పవిత్రంగా చేస్తే చాలా బాగుంటుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ మంత్రాన్ని ఓం క్లీం మీ పేరు అంటే మీరు ఏ బంధం అయితే మీకు దగ్గర కావాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీరు మిమ్మల్ని దగ్గర చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు శీఘ్రం వసీయ వసీయ స్వాహ. ఓం క్లీం పేరు శీఘ్రం వసీయ వసీయ స్వాహ అంటే వాళ్ళ పేరు ఏదైనా అవ్వచ్చు. రమేష్ అనో, లేదంటే సురేష్ అనో, లేదు అంటే రాజా, అలాగే సీత, గౌరీ, సుకన్య, ఇలా ఎవరి పేరైనా సరే, మీకు ఆడవాళ్ళ పేరైనా మగవాళ్ళ పేరైనా, మీ భర్త పేరు కానీ భార్య పేరు కానీ, అలాగే మీ ఫ్రెండ్స్ పేరు కానీ, లేదంటే ఇది ఫ్రెండ్స్కి భార్యాభర్తలకి మాత్రమే వర్తిస్తుందంటే అలా ఏమీ కాదండి. అన్నదమ్ములు, అలాగే అక్క చెల్లెలు, అమ్మ నాన్న ఎవరైనా సరే మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు దూరం అయిపోతున్నా సరే వాళ్ళని దగ్గర చేర్చుకునేటువంటి చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు రెండు నిమిషాల సేపు రాస్తే సరిపోతుంది. మేము రాయలేమండి అంటే కూడా నోటితో కూడా చెప్పుకోవచ్చు. మీకు ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు ఏంటి అంటే మైండ్లో ఏది ఉండకూడదు. మీరు చాలా చాలా కాన్సన్ట్రేషన్గా మీరు ఎవరినైతే కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళే మీ మదిలో కనిపించేటట్టు, వినిపించేటట్టు వాళ్ళనే తలుచుకుంటూ వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మీరు ఈ మంత్రం అనేది చెప్పుకోవాలి. విశ్వం అండి ఖచ్చితంగా మనం ఏదైతే కోరుకుంటామో అది జరిగే తీరుస్తుంది. అలా అని మనం చెడును కోరుకున్నప్పుడు కాదు, పాజిటివ్గా మనం కోరుకున్నప్పుడు ఖచ్చితంగా తీరుస్తుంది. అందులోనూ కలపడానికి అంటే ఒకరిని ఒకరిని దగ్గర చేయడానికే విశ్వం ఎంతో ఇష్టపడుతుంది. దూరం చేయాలి అనేది ఎప్పుడు అనుకోవద్దన్నమాట. కాబట్టి ప్రపంచ శక్తి అలాగే విశ్వం పంచభూతాల సాక్షిగా వారాహి అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని మీరు జపించినప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తులు, మీరు కోరుకున్న బంధాలు మీకు దగ్గర అవుతారు. అలా దగ్గర అవ్వాలి అంటే ఒక రోజులోనే అయిపోతుందా, మీకు మాకు రెండు నిమిషాల్లోనే అయిపోతుందంటే అలా కాదు. వాళ్ళ నుండి ఏదో ఒక ఒక పాజిటివ్ అయిన సంకేతం అనేది మీకు చేరుతుంది. అలా ఏదైనా సరే మనం నమ్మకంతో చేసినప్పుడు ఆ నమ్మకం అనేది మనల్ని గెలిపిస్తుంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. నమ్మకంతో ఈ విధంగా ఈ మంత్రాన్ని ఈరోజు రాత్రి కూడా మరి ట్రై చేసి చూడండి. తప్పకుండా ఆ తర్వాత మీరు చూసే అద్భుతాలు అనేటివి మీ జీవితంలో చాలా సంతోషిస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.